హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే మామయ్య గారు అట్టేయమన్నారండి మినపట్టు. సో మామయ్య గారి కోసం అయితే మినపట్టు వేస్తున్నాను. మా కోసం అయితే ఇడ్లీ చేశానండి. అంటే ఇంకా మామయ్యకి అయితే రోజు ఇడ్లీయే కదా, అస్సలు తినాలనిపించట్లేదంట. ఇంకా మాకైతే అలవాటు అయిపోయిందండి. ఇంకా అదే ఈజీగా అయిపోద్ది కదా బ్రేక్ఫాస్ట్, అందుకే ఇడ్లీ చేసేసాను. ఇక మినపట్టుకు ఎప్పుడైనా ఇలా సిమ్లో పెట్టేసుకోవాలండి. చూసారు కదా ఎంత బాగా కుక్ అయిపోయిందో. ముందైతే మూత పెట్టాను, ఇలా తిరిగేసుకున్నాకైతే మూత పెట్టద్దు, ఎందుకంటే మెత్తగా అయిపోద్ది. సో ఇక్కడైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసామండి. అత్తమ్మ కూడా మినపట్టే తిన్నారు. ఇంకా అత్తమ్మకి 11 ఆ టైంకి అయితే కొంచెము అంటే షుగర్ కదండి, సో తిప్పేసినట్టుగా అవుతుందని చెప్పారు. అందుకే నైట్ రైస్ ఉంది, అది కొంచెం మెత్తగా పిసికేసి అందులో మంచిగా కర్డ్ మిక్స్ చేశానండి. ఇక్కడ ఇంకా తాలింపు వేసేస్తున్నాను. ఇదైతే బాగుంటుంది కదా, ఒకసారి ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. పచ్చిమిర్చిలో ఇట్లా సాల్ట్ వేసేసి మంచిగా ఫ్రై చేసేసుకొని అది పెరుగన్నంలో కలుపుకోండి. అంటే కారం కారంగా స్వీట్గా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అందరికీ చాలా నచ్చేసింది. ఇంకా నైట్ చాలా రైస్ మిగిలిపోయిందండి, అందుకే ఇలా చేసేసాను. అత్తమ్మ అయితే బాగా ఇష్టంగా తిన్నారు, నచ్చిందంట. అసలు ఇక్కడ ఎండ ఎలా ఉందంటే అమ్మ బాబోయ్, నిన్నైతే చాలా ఎక్కువగా ఉందండి. అసలు మార్నింగే ఎండ స్టార్ట్ అయిపోయింది, అంటే 6కే స్టార్ట్ అయిపోయిందండి ఇంట్లోకి. అసలు భయంకరంగా వేడి, అంటే ఈదురుగాలులు అంటారు కదా అలా ఉందండి. ఇంకా మా రిషిబాబు మాత్రం ఇంత ఎండలో కూడా అసలు రోడ్డు మీద తిరుగుతూనే ఉన్నాడండి. ఇంకా లేట్ అయిపోతుంది వంటకనేసి అయితే నేనైతే వంట చేయడం స్టార్ట్ చేశాను. మా హస్బెండ్ అయితే రొయ్యలు తీసుకొచ్చారండి. ఇవి చేసినవే అంట, బట్ అందులో మధ్యలో ఇలా బ్లాక్గా ఉంటుంది కదండి, ఇంకా అదైతే నేను క్లీన్ చేస్తున్నాను. నేనైతే అసలు బేసిక్గా చిన్నప్పటి నుంచి అయితే వెజిటేరియన్ అండి. ఇంకా అంటే కొద్ది కొద్దిగా నాన్ వెజ్ తినడం నేర్చుకున్నాను, బట్ ఇలాంటివి క్లీన్ చేయడం అంటే అమ్మో అనిపించింది. ఎప్పుడు అంటే నేను ఎక్కువగా క్లీన్ చేయను కదా, సో అత్తమ్మ అయితే చెప్పారు ఇలా క్లీన్ చేయాలనేసి, ఇంకా అవన్నీ క్లీన్ చేస్తూ ఉన్నానండి. ఇంకా అన్ని పనులు నేర్చుకోవాలి కదండి, అంతేలేండి. మా హస్బెండ్ అదే చెప్తూ ఉన్నారు, ఇంకా అన్నీ నేర్చుకో, మళ్ళీ ఫ్యూచర్లో ఎప్పుడైనా యూజ్ అవుతాయి కదా ఇలా నేర్చుకుంటే అనేసి అవన్నీ క్లీన్ చేసేసాను. ఇంకా అందులోకి అయితే కర్రీ చేస్తున్నానండి. నేను ఫస్ట్ ఇన్ని ఆనియన్స్ అనుకున్నాను, బట్ నాకు అప్పటికే అనిపించింది ఇవి ఎక్కువైపోతాయేమోని. లాస్ట్కి అయితే 2 ఆనియన్స్ అయితే పక్కకు పెట్టేశానండి. అంటే ఆల్మోస్ట్ కేజీ రొయ్యలండి. బట్ ఇంకా నాకైతే ఎక్కువగా గ్రేవీలు అంతా అస్సలు నచ్చదు. నార్మల్గా అయితే నేను 1 కేజీకి ఒక్కటే పెద్ద ఆనియన్ వేస్తానండి అంతే. బట్ ఇక్కడ ఇంకా అందరు ఎక్కువగా ఉన్నారు, అందరు గ్రేవీ ఎక్కువ తింటారండి. అందుకే ఇంకా నేనైతే కొన్ని ఆనియన్స్ అయితే కట్ చేసి కర్రీ వండడం స్టార్ట్ చేశాను. ఇంకొక డజన్ గుడ్లు అయితే తెప్పించానండి. ఇంకా ఇంట్లో అందరూ ఉంటారు కదా, అందరికీ రెండు రెండు అనేసి అయితే డజన్ గుడ్లు ఉడికేసాను.
ఇంకా ఇవి ఉడికేలోపు అయితే అంటే నార్మల్గా అన్నీ క్లీన్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకున్నానండి. ఇంకో సైడ్ అయితే రైస్ కూడా పెట్టేశాను. యాక్చువల్గా అయితే బావగారు వస్తారనుకున్నామండి, భోజనానికి వస్తారనుకున్నాను. బట్ బావగారు భోజనానికి రాలేదండి, ఇంకా రానని చెప్పారు. అంటే అత్తమ్మని చూడ్డానికి వస్తామన్నారండి, అందుకే వంట చేశాను. కానీ బావగారు అయితే కొంచెం ఈవినింగ్ ఆ టైంకి వచ్చేసారు. ఇంక ఇక్కడైతే కర్రీ వండుతున్నానండి. నాకైతే ఎప్పుడు అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ వంట చేయాలన్నా టెన్షనే వచ్చేస్తుంది. ఎందుకంటే ఇంటి దగ్గర అనుకోండి తక్కువ క్వాంటిటీలు, సో నాకు తెలుసు కాబట్టి ఓకే అండి. బట్ ఇక్కడ కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేస్తాను కదా, దట్టు ఇంకా అందరూ తింటారనేసి అయితే నాకైతే కొంచెం కంగారే వస్తుంది. బట్ కర్రీ మాత్రం బాగా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇంక ఇక్కడ ఆనియన్ మగ్గబెట్టేసి గుడ్లు అయితే పొట్టు తీసేస్తూ అంటే గుడ్లు చేసేసి పెట్టేసుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే మల్టీ టాస్కింగ్ అండి. అంటే అక్కడ కర్రీ చూడాలి, ఇక్కడ ఇది చూడాలి అనేసి అయితే దానికి తోడు ఇంకా మా రిష్ బాబు మధ్య మధ్యలో వచ్చి సతాయించేస్తున్నాడండి. అంటే ఈ వేడికి అనుకుంటా ఇంకా ప్రతి ఏమైనా మనం చిన్నగా బెదిరించినా కూడా ఏడ్చేస్తున్నాడండి. సో అలా ఉంది. ఇంకా నేనైతే ఇక్కడ బిట్ మిస్ అయిపోయింది. నేను ఇవి అందులో వేసేసి మసాలా, ధనియాల పొడి అవన్నీ వేసేసి మంచిగా ఫస్ట్ అయితే రొయ్యల్ని మంచిగా ఫ్రై చేశానండి. ఇవి బాగా కుక్ అయిపోయాక మళ్ళీ అందులో వాటర్ వేసాను. కర్రీ మాత్రం చాలా టేస్టీగా వచ్చిందండి. అంటే రొయ్యలు చాలా సాఫ్ట్గా, ఇవైతే గోదావరి రొయ్యలంట, చాలా టేస్టీగా ఉన్నాయండి. ఇంకా నేనైతే అదే భయపడుతున్నాను, ఇంతలా తినేస్తే మళ్ళీ అమ్మో లావైపోతానేమో అనిపించింది. ఇంకా బట్ ఇక్కడ ఉన్నప్పుడే కదండి, ఇంకా అంటే బెంగళూరులో అంత ఎక్కువగా తెచ్చుకోము. సో ప్రాన్ ఇదంతా అనేసి అయితే ఇంకా మంచిగా చేసుకొని అయితే ఇక్కడ హ్యాపీగా తినడమే. ఇంకా అత్తమ్మ కోసం అయితే నార్మల్గా నైట్ తోటకూర చేశారండి, అదే ఉండిపోయింది. ఇంకా అత్తమ్మ అయితే వద్దు అదే తినేస్తాను, తోటకూర బాగుంటుంది ఇష్టమని చెప్పారు. సరే ఇంకా అనేసి అయితే చేసేసాము. ఇక్కడ చూసారు కదా, ఇంకా డజన్ గుడ్లు వేసానండి. వాళ్ళందరూ ఇంట్లో మంచిగా పెట్టుకొని తినేశారు. అత్తమ్మ అయితే ఇంక ఈ టైంకి అయితే ఫోన్లో వీడియోలు చూస్తున్నారండి. నా వీడియోలు, భవానీ వీడియోలు అత్తమ్మ డైలీ చూస్తారు. ఇంక ఇవాళ అత్తమ్మకి మ్యాక్సిమం అంటే ఏ పని చేయనీయలేదండి, ఫుల్గా రెస్ట్లోనే ఉన్నారు. ఇంకా అంటే అది డాక్టర్ అయితే ఒక నెల రోజులు పడుతుంది అన్నారండి తగ్గడానికి. ఇంక అప్పటి వరకు రెస్ట్ తీసుకోమనే చెప్పారు. ఇంక ఇక్కడ మా చిన్న బాబుతోనైతే ఉగ్గు తినిపించేసానండి. పాపం అండి, ఇవాళ మా చిన్నోడిదైతే ఉగ్గు మాడిపోయింది. అంటే నేను ఏదో పనిలో బిజీగా ఉండిపోయాను, అంటే బట్టలు ఆరాము అది. సో పాపం అండి, ఉగ్గు అయితే మాడిపోయింది. ఇంకా కొంచెం అడుగుదంతా తీసేసి నార్మల్గా ఉగ్గు అయితే తినిపించేసుకున్నాను. అండ్ మేము అండ్ భోజనం కూడా చేసేసామండి. ఇంకా అరౌండ్ 4 ఆ టైంకి అయితే బావగారు వచ్చారు. అంటే అత్తమ్మకి కొంచెము నిన్న కుట్లిప్పేశారండి. సో ఎలా ఉంది ఏంటి అనేసి అయితే వచ్చారు. అత్తమ్మ కొంచెం కంగారు పడుతున్నారు, ఎందుకంటే షుగర్ పేషెంట్ అండి అత్తమ్మ అయితే. సో అంటే వాళ్ళకి త్వరగా తగ్గదు కదా, దానికి తోడు అది కొంచెం ఆ కంత అయితే పెద్దగానే ఉందండి, చాలా కుట్లేశారు. తగ్గుద్దో లేదో అత్తమ్మ కంగారు పడుతున్నారని బావగారు వచ్చారండి. ఇంకా బావగారు ధైర్యం చెప్తే మా ఇంట్లో అందరికీ అండి, అంటే ఒక పెద్ద మెయిన్ పిల్లర్ అంటారు కదా మా హౌస్కి. సో ఇంకా బావగారు చెప్తే మంచిగా బాగా ధైర్యంగా వస్తుంది అనేసి అయితే వచ్చి వాళ్ళు మాట్లాడుతున్నారు. అత్తమ్మని తీసుకెళ్తారన్నారండి. అంటే మళ్ళీ ఒకసారి ఎందుకైనా బెటర్లే భీమవరంలో ఒకసారి చెక్ చేపిద్దాము అనుకుంటున్నాము. సో అత్తమ్మకు కూడా అంటే ఒక మంచిగా డాక్టర్ చెప్పారనుకోండి కొంచెం ధైర్యంగా ఉంటుంది కదా. బట్ అత్తమ్మ అయితే మామయ్యతో కష్టం కదా నేను భీమవరంకి వెళ్ళిపోతే అన్నారు. నేను చెప్పాను నేను ఉంటాను కదా అత్తమ్మ, సో మీరు వెళ్ళండి అని అయితే చెప్పాను. ఇంకా ఇక్కడికి వచ్చామంటే ఇప్పుడు ఎప్పుడో కానీ వస్తాం కదండి, ఇంకెవరికైనా హెల్త్ బాగాలేదైనా సో కొంచెం ముసలి వాళ్ళు అలా ఉంటారు కదా, ఇంకా మేమైతే వెళ్ళి వాళ్ళతో మాట్లాడతామండి. అంటే అత్తమ్మ వాళ్ళ సైడ్ ఇది ఫాలో అవుతారు. సో అత్తమ్మ వాళ్ళ మేనమామ వాళ్ళు ఉంటారండి. ఇంకా వాళ్ళతో అంటే కొంచెం ఏజ్డ్ వాళ్ళు, సో వాళ్ళని పరామర్శించడానికి అయితే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ ఆవులు వచ్చాయండి. అత్తమ్మ వాళ్ళు అంటే నరసాపురంలో అయితే ఇవి ఎక్కువగా ఉంటాయి, ఇవి ఆంబోతులు అనుకుంటా. సో వాటికైతే నేను బనానా వేశాను. ఇవంటే చాలా మంచిదట అండి. వీటికి ఫుడ్ పెట్టడం అయితే పాపం అండి, ఇలా రోడ్ల మీద తిరుగుతూ ఉంటాయి. దట్టు ఈ సమ్మర్కి అయితే పాపం వాటికి ఫుడ్ కూడా ఎక్కువగా ఏం దొరకదు కదా. సో ఇంకా బావగారు అయితే మమ్మల్ని తీసుకెళ్తాము వాళ్ళ ఇంటికి అని చెప్పారు. సో చిన్న బాబుని కూడా చూడట్లేదు కదండి, అంటే ఇప్పుడు చిన్న బాబు ఫస్ట్ టైం వచ్చాడు కదా, సో అందరికీ చూపిద్దాం అన్నట్టు వాళ్ళ ఇంటికైతే తీసుకెళ్ళామండి. బాగా హ్యాపీగా ఫీల్ అయిపోయారు వాళ్ళైతే మేము వచ్చామనేసి. ఇంకెక్కడ చూడండి బావగారు చిన్నోన్ని పెద్దోన్ని ఎలా ఆడిపిస్తున్నారో. మా చిన్నోడండి అప్పుడే స్టీరింగ్ని ఓ గుండ్రంగా తిప్పేస్తున్నాడు. ఎంతైనా అబ్బాయిలు అబ్బాయిలే అండి అసలు. అంటే అమ్మాయిలకు ఒక టైప్ ఆఫ్ టాయ్స్ ఇష్టం ఉంటుంది, అబ్బాయిలకు కదా. మా ఋషిబాబుకి అయితే ఇప్పుడే కారు, కార్ కీస్ ఇవంటే చాలా ఇష్టము. ఇంకా చిన్నోడు కూడా స్టార్ట్ అయ్యాడండి, చూసారు కదా. ఇంకా బావగారు అయితే పిల్లల్ని బాగా ప్రేమ చేస్తారండి, ముద్దు చేస్తారు. ఇంకా మా ఋషిబాబుకి అయితే ఇక చెప్పాను కదా, పెద్దనాన్న ఉంటే చాలు నేను భీమవరంకి వెళ్ళిపోతాను వెళ్ళిపోతానని ముందే ఏడుపు స్టార్ట్ చేశాడండి. బట్ నైట్ ఉండలేడండి, ఏడ్చేస్తాడు, అందుకే పంపించలేదు. ఇంకా ఇక్కడైతే నార్మల్గా యాపిల్ అలా తీసుకెళ్ళి మాట్లాడిచ్చేసి అయితే వచ్చేసాము. చాలా అంటే చాలా మాకు కూడా హ్యాపీగా అనిపిస్తుందండి. అండ్ ఇక్కడ ఈ ట్రెడిషన్ ఉంటుందంటే అత్తమ్మ వాళ్ళ ఇంటికాడైతే ఇంకా అత్తమ్మ ఈ పద్ధతులు ఫాలో అవ్వాలి కదా. సో నేనైతే అత్తమ్మ ఏది చెప్పినా అవి ఫాలో అవుతూ ఉంటాను. ఇంక ఇక్కడ బావగారు వెళ్ళిపోతానంటే మరి రిషిబాబు మళ్ళీ ఏడుపు స్టార్ట్ చేశాడండి. ఎవరింటికి వచ్చినా ఇంకా వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు ఇంకేడుస్తూనే ఉంటాడు. నేను చెప్పాను మళ్ళీ వస్తారు పెద్దనాన్న వద్దు అని చెప్పాను. ఇంకా మా అక్క అయితే నా కోసం మంచిగా ప్రాన్ వేసేసి బిర్యానీ పంపించిందండి. చెప్పాను కదా మా అక్క నేను అయితే ఏదో నిజంగా అండి అక్క చెల్లెళ్ళ లాగానే, అంటే సొంత అక్క చెల్లెళ్ళు ఎలా ఉంటారో మంచి చెడు ఇంకా నేను ఇక్కడ ఉన్నాననేసి అక్క అయితే నా కోసం స్పెషల్గా ఇది కుక్ చేసి పంపించారండి. ఇంకా మార్నింగ్ చేసిన కర్రీ కూడా ఉంది. ఈ బిర్యానీ పెట్టుకున్న కర్రీలో అవి బాబోయ్ ఫుల్గా తినేసానండి. అసలు ఇంత ఇంత ఎక్కువ తినేస్తే నేను ఇంక మళ్ళీ నిజంగా చెప్తున్నాను కదా వెయిట్ అయితే పుటానైపోతాను. వచ్చేటప్పుడు అయితే 58 అలా ఉన్నానండి. చూడాలి వెళ్ళాక ఎంత కేజెస్ అయిపోతానో. దట్టు కొంచెం రొయ్యలు మనకి వెయిట్ వస్తారంట.
కానీ టేస్ట్ మాత్రం మా అక్క అదరగొట్టేసిందండి. అక్క అయితే చాలా బాగా చేస్తారు అన్ని, ఏ రెసిపీ అయినా. ఇంకా అత్తమ్మ అయితే ఫస్ట్ వెళ్ళను అనుకున్నారండి. బట్ మేమందరం చెప్పాము, వెళ్ళత్తమ్మ, ఇప్పుడైతే మేము మామయ్య వాళ్ళని ఇంట్లో ఆ మేరీ పెద్ద వాళ్ళని చూసుకుంటాము, మీకు ఇప్పుడే ఛాన్స్, ఒకసారి వెళ్ళి చూయించుకొని రండి అని చెప్పారు. అక్కడ చూసారు కదా వీపు పైన ఎంత పెద్దగా ఉందో గాయం అయితే. ఇంకా సరే అమ్మ మీరు చూసుకోండి అనేసి అయితే అత్తమ్మ వెళ్ళిపోయారు. అంటే ఇంకా మనసులో మనకు ఒకటి ఉందనుకోండి, సెకండ్ ఒపీనియన్ తీసుకోవాలనేసి వెళ్ళడం బెటర్ కదా. దట్టు ఇంకా డాక్టర్ అయితే చెప్పారు నార్మల్గా నెల రోజుల వరకు నొప్పి ఉంటుంది అనేసి. బట్ ఎందుకులే అత్తమ్మకి ఒకసారి డాక్టర్ చెప్తేనే బెటర్ కదా అనేసి అయితే ఇంకా భీమవరం పంపించేసాము. నేను అది బిర్యానీ అది తిన్నాను కదండి, ఇంకా కొంచెం చల్లగా ఉంటుందని మ్యాంగో తినేస్తున్నాను. ఇవి రసాల కాయలట అండి, పెద్ద పెద్దగా ఉన్నాయి, స్వీట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. ఇంకా ఇంట్లో అందరం అయితే బిర్యానీ తినేసాము. ఇంకా నేనైతే ఇక్కడ మ్యాంగో తినేస్తున్నాను. ఇంకా మాకైతే ఒకరు రేపు భోజనానికి కబురు చెప్పారండి. సో అత్తమ్మ అయితే మమ్మల్ని వెళ్ళమని చెప్పారు. ఇక్కడ ఏంటి అంటే ఎవరైనా మనకు చెప్పారనుకోండి మ్యాండేటరీగా వెళ్ళాల్సిందే. నార్మల్గా అయితే అత్తమ్మ వెళ్తారు, కానీ ఇంకా ఈసారి అయితే మమ్మల్ని ఇంకా అత్తమ్మ లేరు కదా, మమ్మల్ని వెళ్ళమని చెప్పారు. ఇంకా సరే కదా కొంచెం ట్రెడిషన్గా ఉంటుంది, చీర కట్టుకొని వెళ్దాం అనేసి అయితే అనుకున్నాను. ఇక్కడ నా చీరల సామ్రాజ్యం అయితే ఓపెన్ చేశానండి. ఇక్కడ కొన్ని చీరలు పెట్టుకుంటాను, అత్తమ్మ వాళ్ళ ఇంట్లో కొన్ని అత్తమ్మ వాళ్ళ ఇంట్లో, అమ్మ వాళ్ళ ఇంట్లో కొన్ని బెంగళూరులో ఉంటాయండి. ఎక్కడి అక్కడే ఉంటాయి, ఇంకా ఎక్కువ పెద్ద లగేజ్ తెచ్చుకోను కదా. సో ఈ పింక్ చీర అయితే కట్టుకుందాం అనుకుంటున్నానండి. బ్లౌజ్ కూడా సెట్ అయిపోతుంది. ఇంకా మరి చూడాలి రేపు ఏ టైంకి ఆ టైంకి ఏది కట్టుకుంటానో. ఇవన్నీ నా మ్యారేజ్ అప్పుడు కొనుక్కున్నామండి. మ్యాక్సిమం ఎక్కువగా అంటే ఎక్కువగానే కొనుక్కుంటాను. ఎక్కువ కట్టిన చీర అయితే రిపీటెడ్గా అలా అయితే ఎక్కువగా కట్టుకోనండి. అంటే ఎప్పుడూ ఒక్కసారే కదా వచ్చేది. సో ఏ ఫంక్షన్కి వెళ్ళినా మ్యాక్సిమం కొత్త చీర కట్టుకోవాలనేసి అయితే అనుకుంటాను. ఇంక ఇది చూడండి ఈ చెమ్కీలది అప్పుడు నా పెళ్ళప్పుడు ఇంకా ఇలా ఫ్యాషన్గా ఉంటుందనేసి అయితే కొన్నానండి. బట్ అదైతే చాలా బరువు ఉంది. అమ్మో ఈ వేడికి ఇంకా ఆ చీర కట్టుకుంటే అమ్మో అనుకున్నాను. ఈ అన్ని చీరల్లో ఏ చీర బాగుందో కామెంట్ చేయండి, రేపు అదే కట్టుకుంటాను. ఫస్ట్ అయితే నేను ఆ పింక్ది కట్టుకుందాం అనుకున్నాను, ఫస్ట్ చూపించినాను కదా అది. ఇంకా అదే మా హస్బెండ్ని అడుగుతూ ఉన్నాను, ఇందులో ఏది బాగుంది చెప్పు అనేసి. ఇంకా మా హస్బెండ్ ఏమో ఇది లంగావోని చీర అంటారండి. సో ఇదైతే అప్పుడు అంటే బాగుంటుంది అనేసి కొనుక్కున్నాను, కానీ అమ్మో ఇదైతే చాలా వెయిట్ ఉంటుందండి శారీ అయితే. ఇంకా ఇవి అప్పట్లో ట్రెండీగా అనిపించాయి, నాకు పెద్దగా నాలెడ్జ్ లేదండి శారీ సెలెక్షన్లో అదంతా కూడా. సో అందుకే అప్పుడు కొనుక్కున్నాను, కానీ ఇంకా ఇది ఎప్పుడూ కట్టలేదండి, ఒక్కసారి కట్టానేమో అంతే. ఇంక ఇవి అలానే అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెట్టేశాను. కానీ ఇంకా ఈ వేడికి ఇంకా చిన్న బాబు కూడా ఉంటాడు కదండి, వాటికి అన్నీ చెంకిలా ఉన్నాయి, గుచ్చుకుంటాయేమో అనుకునేసి అయితే ఇంక ఈ చీరలు అయితే లోపల పెట్టేసుకున్నానండి. ఇంకా మ్యాక్సిమం అయితే ఆ పింక్ కలర్ చీర కట్టుకుంటాను. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితోనైతే ఎండ్ చేస్తున్నానండి. పెద్దగా ఎక్కువగా ఇవాళ అయితే ఏం షూట్ చేయలేదు. సో రేపైతే ఇంకా అత్తమ్మ లేదు కదా, ఇంకా మళ్ళీ మార్నింగే అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి నేనే.
ఇంకా ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. తప్పకుండా కామెంట్ చేయండి ఈ చీరలలో ఏ చీర బాగుంది అనేది అయితే. నేనైతే ఈ పింక్ శారీ కట్టుకుందాం అనుకుంటున్నాను, ఇదైతే లైట్ వెయిట్గా ఉందనేసి. అండ్ నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.